మంత్రి సత్యకుమార్ గారికి ధర్మవరంలో తెలుగుదేశం పార్టీ నాయకుల నుంచి, కేడర్ నుంచే వ్యతిరేకత వస్తున్నట్టుంది. మంత్రి సత్యకుమార్ గారు పూర్తి స్థాయిలో ఏదైతే ధర్మవరంలో ఒక మున్సిపల్ కమిషనర్ని నియమించుకున్నాడంట. ఏదైతే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పనిచేసినటువంటి మల్లికార్జున అని చెప్పి ఒక మున్సిపల్ కమిషనర్ గారు, ఆయన్నే సత్యకుమార్ గారు నియమించుకున్నారంట. ఈ ధర్మవరం కమిషనర్ గారు ఆయన గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కేడర్ని ఇబ్బంది పెట్టాడు. ఇప్పుడు కూడా ఆయన్నే తీసుకొచ్చి నియమించడం ఏంటి దాని అర్థం? అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా కూడా మీరు ఇటువంటి పనులు చేయటం కరెక్ట్ కాదు కదా ఇది అని చెప్పి తెలుగుదేశం పార్టీ కేడర్ అనేది రోడ్డెక్కి ధర్నా చేశారు ఈరోజు ధర్మవరంలో. మల్లికార్జున అనే ఒక వ్యక్తి గురించి గతంలో పరిటాల శ్రీరామ్ గారు కూడా ఒక మాట అన్నాడు, సొక్కా పట్టుకుని ఈడ్చి బయటకు వస్తాను నేను, మనం తగ్గేదేం లేదు ఐదు అని చెప్పి పరిటాల శ్రీరామ్ గారు కూడా స్వయంగా ఈ కమిషనర్ గారి గురించి అన్నాడు. అంటే ఇప్పుడు సత్యకుమార్ గారు మినిస్టర్గా ఉన్నాడు, ప్లస్ ధర్మవరానికి ఎమ్మెల్యేగా ఉన్నారు. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారి డెసిషన్ ఏంటంటే లోకల్గా ఉన్న ఎమ్మెల్యే మాటే చెల్లాలి, ఎవరో వచ్చి బయట వాళ్ళు ఇంకోటి ఇంకోటి మాట్లాడటం కరెక్ట్ కాదనే ఉద్దేశంతో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో తెలియదు. కానీ గ్రౌండ్ లెవెల్లో తెలుగుదేశం పార్టీకి కానీ, జనసేనకు కానీ, బీజేపీకి కానీ వీళ్ళు ముగ్గురు ఎంతవరకు కలిసి ఉంటారో ఏంటి అనేది ఇప్పటి నుంచే మొదలవుతాయి. లుకలుకలు అనేది వెంటనే రావు కదా, కొన్నాళ్ళు గడిచాక ఆ ప్రవర్తన ఏంటి, మనకు లబ్ధి చేకూరిందా, మనం సెకండ్ గ్రేడ్ క్యాడర్గా ఉన్నామా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా మనకి ఇట్లాగే జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతున్నాయి, రకరకాల ఈక్వేషన్లు వస్తాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఒక 6 నెలలు సంవత్సరం సొంత పార్టీ ఎమ్మెల్యేలు అప్పుడు అర్థమైద్ది, ఓహో క్రమేణా క్రమేణా మనం నేను వాడుకుంటున్నాడు తప్పితే మనకేం చేయట్లేదు, ఇంతమంది కార్యకర్తలకు ఒకసారి చేయాలంటే ఎవరు చేయలేరు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అప్పుడు అదే మైనస్ అయింది. ఇంకోటి ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి కూడా అదే మైనస్ అయింది. Because ఇక్కడ ఆశావాహులు ఎక్కువ, ముగ్గురు పార్టీలు ఉన్నారు, ముగ్గురిని న్యాయం చేయాలి, ఏ ఒక్కరిని న్యాయం చెప్పినా డీవియేషన్ అయిపోతారు. అసలు నిజంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారికి ఒక ముళ్ళ కిరీటం లాంటిది ఈ 5 ఏళ్ళు ఆయన అధికారం అనే ఒక చాట్న ఆయన గ్రౌండ్ లెవెల్లో విషయాలన్నీ తెలుసుకుంటే చాలా నిజంగా భయాందోళనకు గురయ్యే వాస్తవాలు తెలుస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ పార్టీ వాళ్ళకి అన్యాయం జరిగితే ఈ పార్టీ వాళ్ళు లాభం చేకూరాలి, ఈ పార్టీ వాళ్ళు లాభం చేకూరిస్తే మాకెందుకు ఇలా జరిగింది, వాళ్ళే వీళ్ళకి వ్యతిరేకంగా ప్రచారం చేస్తారు. ఇవన్నీ సోషల్ మీడియాలో ఆ నోట ఈ నోట మీడియాలో బయటకు వచ్చి మళ్ళీ పార్టీకి గబ్బు పట్టుకోవడం, ఈ కూటమి గబ్బు పట్టుకోవడం ఇట్లా జరుగుతూ ఉంటాయి. ఇది ఒక సైకిల్. అంటే కాకపోతే కొత్త ప్రభుత్వంలోనే ఇప్పుడిప్పుడే మొదలవుతాయి కాబట్టి అది నెక్స్ట్ ఇయర్కి లేకపోతే ఆ పై నెక్స్ట్ ఇయర్కి అది తీవ్రంగా వెళ్ళిపోతూ ఉంటాయి. ఇదంతా బహుశా చంద్రబాబు నాయుడు గారు ఎట్లా హ్యాండిల్ చేస్తారో చూడాలి. సొంత పార్టీ మంత్రి పైనే, మంత్రి నిర్ణయం పైనే ఇటువంటి ధర్నాలు చేశారంటే ఇంకా అది ఎంతవరకు తీసుకుంటారో చంద్రబాబు నాయుడు గారు చూడాలి. అంటే సొంత కూటమి సభ్యులు మంత్రి ఆయన పైన.